80,000 మంది అసహాయుల ఆక్రందన. సీఎంఆర్ఎఫ్ కోసం ఎదురుచూపులు. నవంబర్ నుంచి నిలిచిపోయిన చెక్కుల పంపిణీ. దవాఖానాలలో బిల్లులకు సాయం నిలిపివేత. చెక్కులు రెడీగా ఉన్న నెలన్నరగా పట్టని ప్రభుత్వం. పేదలకు అందాల్సిన ఆర్థిక సాయం 350 కోట్లు రాజకీయ కారణాలతోనే పంపిణీకి వెనకడుగు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, పేద రోగులకు వరంగా నిలిచే ముఖ్యమంత్రి సహాయ నిధి ఇప్పుడు అసహాయంగా మారింది. కాంగ్రెస్ సర్కారు అధికారం చేపట్టి నెలన్నర గడిచినా కూడా ఒక్కరికి ఆర్థిక సహాయ చెక్కులు అందలేదు. దాదాపు 80,000 మందికి సంబంధించిన 350 కోట్లు విలువైన చెక్కులను సర్కారు పంపిణీ చేయలేదు. దీంతో ఎంతో మంది పేద రోగులు ఇబ్బందులకు గురవుతున్నారు. పేదవారికి రోగం వస్తే దగ్గరలో ఉన్న దవాఖానకు వెళ్లి చికిత్స చేయించుకుంటారు. చికిత్స ఖర్చు ఆర్థిక స్తోమతకు మించి అయితే వివరాలను పొందుపరుస్తూ ముఖ్యమంత్రికి ఆర్జీ పెట్టుకుంటారు. అయితే ఎన్నికల షెడ్యూల్ నుంచి చెక్కుల జారీ నిలిచిపోయింది. ఎన్నికల కూడా వచ్చే ప్రమాదం ఉండడంతో అప్పటికే వచ్చిన దవాఖానాలను పరిష్కరించి చెక్కులను కూడా సిద్ధం చేశారు. ఇలా సిద్ధమైన చెక్కులు సుమారు 35,000 ఉంటాయి. వీటిని పంపిణీ చేసే సమయంలో ఎన్నికల షెడ్యూల్ రావడంతో అధికారులు వాటిని ఆపేశారు. ఎన్నికల కోడ్ డిసెంబర్ 5న ముగిసింది. అప్పటికే సిద్ధంగా ఉన్న చెక్కులను కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రోగులకు పంపిణీ చేస్తుందని అంతా భావించారు. అయినా ఇప్పటికీ సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేపట్టడం లేదు. ప్రతిరోజు వందల మందికి సెక్రటరియట్లో వద్దకు వచ్చి తమ సీఎంఆర్ఎఫ్ చెక్కులను గురించి వాకప్ చేస్తున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పబోయా, మనకు అడ్మినిస్ట్రేషన్ తెలుసు, ఏ సూపర్ తెలుసు. తెలంగాణ పరిపాలన ఎట్లా చేయాలి, తెలంగాణ పరిపాలనకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది, ఎట్లా చేయాల్సి వస్తుంది మనకు బాగా తెలుసు. ఎందుకంటే డైరెక్ట్ ఎమ్మెల్యే అయినాకే మంత్రి ఇత్తివి, డైరెక్ట్ ఎమ్మెల్యే అయి ఇంతవరకు మంత్రి పదవి చేయడానికి ముఖ్యమంత్రి ఇత్తివి. వారెవ్వా, నక్కకు నాగలోకానికి, భూలోకానికి ఆకాశానికి ఎంత తేడా ఉందో వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ విషయంలో కూడా అంతే ఫరక్ ఉంది. వీళ్ళకి రాదు అడ్మినిస్ట్రేషన్ అనేది, వీళ్ళకి రాదండి. ఇప్పుడు చదువుకున్నోడికి పుస్తకం ఇచ్చి ఏం రాసిండ్రా ఆడ చదువురా అంటే చదువుతాడు. చదువు రానోడికి పుస్తకం ఇచ్చి చదువురాడ ఎక్సర్ అంటే దిక్కులు చూస్తాడు. ఇప్పుడు వీళ్ళు కూడా గదే చేస్తారు. ఏడ బట్టగాల్సి మీదేయాలి, గత ప్రభుత్వానికి సంబంధించి తమకు అనుకూలంగా ఉన్న మీడియాలో ఏ విధంగా భజన చేపియాలి, ఆ రోజు ఏ పొద్దుగా లేవంగానే గత ప్రభుత్వం మీదనే ఇంకా బురద చల్లాలి, సచ్చిన పామునే ఎట్లా చంపాలి. అరే కేసీఆర్ ప్రభుత్వం ఆ పక్కకు జరిగి విపక్షంలో ఉండి 40 రోజులు అవుతుంది, ఇంకా పిచ్చి కూతలు కారు కూతలు ఏంది అంటే ఒక పిచ్చిలేసినోడు అరిసినట్టు అరుస్తున్నారు. ఇంకా మరి వాళ్ళకు ఎందుకు మీదట పనిచేస్తలేదో నాకు అర్థమైతలేదు. ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు విపక్షంలో ఉన్నారు. ఇప్పటి వరకు మీ చేతిలో అధికార యంత్రాంగం ఉంది, మీ చేతిలో దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, మీరు ఏది చేయాలంటే అది చేయొచ్చు, బిల్కుల్ చేయొచ్చు, ఎందుకు చేయకూడదు?
మీరు దర్యాప్తే చేయదలుచుకుంటే దర్యాప్తు చేయండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మీరు ఎట్లా దర్యాప్తు చేయాలనుకుంటే అట్లా దర్యాప్తు చేయండి. కానీ ఇంకా వాళ్ళ అనుకూల మీడియా కుక్కలు మురిగినట్టు మొరుగుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పోయి ఎన్ని రోజులు అవుతుంది, ఇప్పుడు ఏం జరుగుతున్నది, కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళు ఇస్తున్న సలహాలేంది, వీళ్ళు చేయాల్సిన పనులేంది, అవన్నీ పక్కన పెట్టి కొత్త ప్రభుత్వానికి సంబంధించి నిలబడాలి. 100 రోజులలో ఖచ్చితంగా కూడా వాళ్ళ 5 సంవత్సరాలు పరిపాలన చేయాలి అంటే ఈ 100 రోజులలో వాళ్ళ వైఫల్యాలను ఏ విధంగా ఎత్తి చూపాలి, వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించి సలహాలు ఎట్లా ఇవ్వాలి, వాళ్ళ ప్రభుత్వాన్ని కూల్చేందుకు ఎట్లా కుట్రలు జరుగుతాయి, ఇవన్నీ చెప్పుడు మానేసి ఓ కేసీఆర్ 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 కల్వకుంట్ల కుటుంబం ఇదే నినాదం. ఇంకా ఏంది అంటే ఎర్లేసిన కుక్కలన్న నయం వీళ్ళకంటే వాళ్ళ అనుకూల మీడియాలో ఇంకా జాకి వెచ్చి లేపుతారు. ఏం లేపుతారు నా లొట్ట పీసు? మార్పు అంచిరి, ప్రభుత్వం వచ్చే ఏర్పడే ప్రమాణ స్వీకారం చేసి 40 రోజులు అయిపోయాయి, ఇంకేం చేస్తారు? ఇంకా జాకి పట్టుకొని ఉంటారు దాన్ని. వాళ్ళ ఇంతింతున్నాయా లేకపోతే ఇంతింతున్నాయా ఇంకా ఏలాడడానికి ఎన్ని రోజులు? ఇంకా ఇంకా కల్వకుంట్ల కుటుంబం మీదనే వీళ్ళ పోరాటం సాగుతుంది. అరే దర్యాప్తు మీ చేతిలో ఉంది, మీ దగ్గర ఉంది, మీరు చేయర్రి. ఏందో ఏం కథ. రైట్, ఇక ఈ మీకు ఇది సీఎంఆర్ఎఫ్ వాళ్ళకి తెలియదండి. కష్టంలో ఎవరు ఉంటారు, కష్టంలో ఎవరికి చెక్కులు పంపించేయాలి, ఈ సీఎంఆర్ఎఫ్ కోసం ఎవరు ఎదురు చూస్తున్నారు, ఏం కథ వీళ్ళకి తెలియదు కదా. ఫస్ట్ ఒక అడ్మినిస్ట్రేషన్ తెలిసి దానికి సంబంధించి ఇప్పుడు ఒక ప్రభుత్వం ఏర్పడింది, ఇందులో ఎన్ని శాఖలు ఉంటాయి, ఆ శాఖలకు సంబంధించి ఏ శాఖ ఏ విధంగా పనిచేస్తుంది, దాని ద్వారా అసలు పేద ప్రజలకు మనం ఏ విధంగా దగ్గర కావచ్చు, ఇప్పుడు మనం ఇచ్చిన 6 గ్యారంటీలు ప్రజలకు ఏ విధంగా, ఇవన్నీ తెలియదు కదా. ఇప్పుడు కేసీఆర్ లాంటి ఉద్యమ నేతకే దాదాపుగా ఏంది అంటే పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ తెలుసు, గతంలో కేంద్ర మంత్రిగా అనేక హోదాలలో పనిచేసిండు కాబట్టి ఆయనకు పరిపాలన తెలుసు. వీళ్ళకేం తెలుసు, ఏడ పనిచేసిలు, ఏమన్నా అయితే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద బూట్లు మోసిన వాళ్ళే. వీళ్ళకేం తెలిస్తే తెలంగాణ ఉద్యమంలో ఇలా ముఖమే తెలియదు. ఏమనికన్నా తెలుసా ఇలా ముఖం తెలంగాణ ఉద్యమంలో? ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఈరోజు ఏం జరుగుతున్నది ఏం కథ అనేది మీరే ఆలోచించాలి.